అందరికీ హాయ్ అండి. నేను ఇప్పుడు పూల్ మఖానా కర్రీ చేస్తున్నానండి. పూల్ మఖానా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకుని నేను బాండీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదండి, ఇందులోనే టమాటాలు వేసుకుని నేను రెండు టమాటాలు కట్ చేసుకున్నానండి. టమాటో కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. కొద్దిగా జీడిపప్పు కొంచెం వేసానండి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి, బాగా మగ్గాలి. ఇదిగోండి, టమాటో ఉల్లిపాయ అన్నీ మగ్గిపోయండి. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది చల్లారాక చూద్దామండి. స్టవ్ ఆఫ్. ఇదిగోండి, పాన్ పెట్టుకున్నాను నేను, ఆయిల్ పోసుకున్నానండి. ఇదైతే పేస్ట్ చేసుకున్నాను నేను ఉల్లిపాయ టమాటో. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేస్తున్నానండి ఆయిల్లోను. కొంచెం క్యారెట్ ముక్కలు వేపేసుకుంటామండి. ఇవి ఆయిల్లో వేపుకుంటాను, వేపుకుని తీసుకోవాలండి క్యారెట్. ఇవన్నీ క్యారెట్ వేగిపోయి తీసుకుంటున్నానండి నేను. ఇలాగే ఒకసారి మళ్ళీ పూల్ మఖానా కూడా వేపుతున్నానండి నేను. ఇవి కూడా వేగిపోయాయని తీసుకుంటున్నాను నేను. ఇలా జస్ట్ ఒక క్షణం అలా వేపుకుంటే సరిపోతుందండి ఇది. ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ వేసేస్తున్నానండి. ఉల్లిపాయ టమాటో జీడిపప్పు పేస్ట్ చేశాను కదండి, అది వేసేస్తున్నాను. ఈ పేస్ట్ వేగుతున్నప్పుడే కొంచెం పసుపు వేస్తున్నానండి నేను. పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే కూరకు సరిపడా కారం వేస్తున్నానండి. ఒక స్పూన్నర కారం వేస్తాను నేను. సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి నేను, కర్రీకి సరిపడాది. ఇది కొంచెం ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు వేపుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక అర స్పూన్ సరిపోతుంది.
ఇందులోనే నేను మసాలా పేస్ట్ చేసుకుంటానండి, అది కూడా వేస్తున్నాను. ఒక స్పూను ఒక స్పూను మసాలా పేస్ట్ వేసానండి. ఇది కూడా కొంచెం బాగా వీటిలో వేగాలండి. ఇది ఇదిగండి ఇప్పుడు బాగా వేగుతుంది. ఇప్పుడు జీడిపప్పు వేసేస్తున్నానండి. అలాగే క్యారెట్ కూడా వేసేస్తున్నాను. అన్నీ వేసుకుంటున్నానండి. పూల్ మకానా కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు సరిపడా వాటర్ వేసేస్తున్నానండి దీంట్లో. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి నేను. కొత్తిమీర వేసేసి మూత పెట్టేస్తానండి. దగ్గరికి వచ్చాక చూద్దామండి, ఉడుకుతుంది. ఇదిగోండి కర్రీ అయితే దగ్గరికి వస్తుంది. ఇంకా ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి. ఒక పావు స్పూను గరం మసాలా వేస్తున్నాను. కొంచెం కసూరి మేతి వేస్తున్నానండి నేను. ఇదిగండి ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నానండి. అంతే, రెడీ అయిపోయిందండి పూల్ మకానా జీడిపప్పు కర్రీ అండి. అయిపోయిందండి కర్రీ. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోనండి పూల్ మకానా జీడిపప్పు కర్రీ. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. నేను చపాతీలోకే చేస్తానండి దీన్ని. మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.